రంగంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్టాఫ్ డయోరియా అవగాహన సదస్సు పాల్గొని అదేవిధంగా పేషెంట్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, డయోరియాను అరికట్టడానికి వైద్యులు, వైద్య సిబ్బంది, ఆశా వర్కర్లు ముందుగా జాగ్రత్తలు తీసుకొని సూచించి అంతర్జాతీయ వైద్య దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలిపిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి మైన్యూట్ థింగ్ పైన కాన్సన్ట్రేట్ చేసినప్పుడు మాత్రమే మనం ఈ అంటువ్యాధులు ప్రబలకుండా మనం జాగ్రత్తలు తీసుకోగలుగుతాం అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు డోర్ టు డోర్ క్యాంపెయిన్ అనేది మెడికల్ ఆఫీసర్స్ మార్గదర్శకత్వంలో మీరు చేసినప్పుడు ప్రతి విషయాన్ని వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఎందుకంటే ఇవాళ యువత ప్రధానంగా ఈ రెస్టారెంట్ ఫుడ్స్ పైన కానీ ఫాస్ట్ ఫుడ్స్ పైన కానీ ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ఈ ఫాస్ట్ ఫుడ్ కల్చర్ కూడా మనకి ఎక్కడి నుంచో దిగుమతి అయిన కల్చర్. మన ఇండియన్ కల్చర్కి ఆ కల్చర్కి ఆ ఫుడ్ కల్చర్కి ఈ కాంబినేషను కుదరని పరిస్థితి. దానివల్ల కూడా ఈ డైరియాలు సోకడం లేదా లేనిపోని ఇబ్బందులు రావడం ఇవన్నీ వస్తూ ఉన్నాయి. ఇవన్నిటిపైన కూడా మీరు అవేర్నెస్ క్రియేట్ చేయడం మీ బాధ్యతగా మీరు భావించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ప్రతి విషయం పైన స్పష్టమైన అవగాహనతో ప్రజలకు మెరుగైన సేవలు అందించాలి, సుపరిపాలన అందించాలనే దిశగా ముందుకెళ్తున్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు కూడా దానికి సహకరించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మీడియా కూడా నేను కోరేది ఏంటంటే మీడియా కూడా వీటిపైన అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. స్పష్టంగా ఈ విధంగా ప్రజలు ఈ జాగ్రత్తలు తీసుకోవాలనేది మీడియా ద్వారా కూడా స్పష్టమైన అవగాహన కలిగించినప్పుడు కనీసం కొంతమందిలో అయినా ఒక మార్పు రావడం, కనీస జాగ్రత్తలు తీసుకునే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా నేను కోరేది, ఇది సందర్భం కాకపోయినా ఏదైతే లైఫ్ స్టైల్ డిసీజ్ వస్తున్నాయో ఆ లైఫ్ స్టైల్ డిసీజెస్ పైన కూడా మనం అవగాహన కల్పించాలి. వచ్చిన వ్యక్తికి మరి పూర్వం రోజులకి ఇప్పటికి మెడికల్ ఆఫీసర్స్ కూడా చూసుకుంటే వాళ్ళకే పేషెంట్స్ ఎక్కువ అవడం, లోడ్ ఎక్కువ అవడం, వాళ్ళు కౌన్సిలింగ్ చేయలేని పరిస్థితి వస్తూ ఉంది.
పూర్వ వైద్యులు పేషెంట్స్కి ఒక కౌన్సిలింగ్ చేయడం, వాళ్ళతో ఇంటరాక్షన్ ఉండడం, తద్వారా వారిలో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేసే పరిస్థితులు ఉండేవి. ఇవాళ ఆ పరిస్థితులు మెడికల్ ఆఫీసర్స్కి లేవు. కనీసం రోజుకి 40-50 మందిని ఒక డాక్టర్ ఓపీ చూసే పరిస్థితుల్లో వాళ్ళు కూడా దానికే పరిమితం అయిపోతున్న పరిస్థితి వస్తూ ఉంది. ఇవన్నింటిలోని సమూలంగా మార్పులు రావాలి, ప్రజల్లో ఒక ఆలోచన విధానం రావాలి, అవగాహన రావాలి. అంటే ప్రతి ఒక్కరూ ఆ దిశగా ఇవాళ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న ప్రతి ఉద్యోగి ఆ దిశగా ఆలోచన చేయాలని మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ, ఇవాళ ఈ స్టాప్ డయేరియా కార్యక్రమాన్ని మనం ఏ ఉద్దేశంతో అయితే ప్రవేశపెట్టారో ప్రభుత్వం, దానికి ప్రతి ఒక్కరూ చిత్తశుద్ధితో కృషి చేయమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మన నియోజకవర్గంలో ఎక్కడా మరలా డయేరియా కేసెస్ రాకుండా ఉండడం కోసం ముందు జాగ్రత్తగా ఈ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకొని 4 మండలాల ఎంపీడీఓలు తహసీల్దార్తో కోఆర్డినేట్ చేసుకొని ఈ అధికారులందరూ, దీని కనెక్టింగ్ అధికారులందరినీ రేపు ఈవినింగ్ ఎప్పుడైనా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని అందరినీ అలర్ట్ చేసి ఈ స్పెషల్ డ్రైవ్లో, ఈ 2 మంత్స్లో జరిగే స్పెషల్ డ్రైవ్లో అన్ని శాఖల అధికారులని ఇన్వాల్వ్ చేసి ఎక్కడ మన నియోజకవర్గంలో మరలా డయేరియా కేసెస్ రాకుండా చేయడంలో మీ అందరూ భాగస్వామ్యం వహించాలి. అదేవిధంగా నాయకులు కూడా మరి ఈ స్పెషల్ డ్రైవ్లో ఎక్కడికక్కడ పాల్గొని ప్రజల్లో అవగాహన పెంపొందించడంలో కూటమి నాయకులందరూ కూడా కృషి చేయాలని అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన రంగంపేట పిహెచ్సి స్టాఫ్కి, మెడికల్ ఆఫీసర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు.